హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Purnima mini vlogs అండి. ఈరోజైతే నేను ఈరోజు నుంచి 7 శనివారాల వ్రతం చేద్దాం అనుకుంటున్నానండి. కార్తీక మాసంలో ఏకాదశి రోజైతే శనివారం పడింది కదండి. చాలా మంచి రోజు అయితే వచ్చిందనమాట. అందుకని ఇంకా నేను లేట్ చేయకుండా పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఫస్ట్ వారం అయితే చాలా బాగా జరిగిందండి నాకైతే మాత్రం పూజ. ఇంకా ఇదిగోండి, మార్నింగే లేచి నేను అన్ని పనులు చేసుకునేసరికల్లా కొంచెం మార్నింగ్ అయితే అయిపోయిందనమాట. అంటే ఇవి ఎక్కువ జామునే లేచాను, కొంచెం చీకటి ఉంటుండగానే కానీ అన్ని పనులు అయ్యేసరికి ఈ టైం అయిందండి. ఇంకా నేను పూజకి అయితే అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇలాగ మండపం వేసి తండ్రిని అయితే పెట్టి తులసిమాల అయితే వేసుకున్నానండి. తండ్రిని అలంకరించాను అనమాట. ఈ తులసిమాల నేనే కుట్టుకున్నానండి, తులసాకు తెచ్చి మరీ కుట్టాను. ఇంకా పిండి ప్రమిదలు అయితే చేసుకుంటున్నాను. పిండి అయితే నేను గంట ముందరగా నానపెట్టుకొని పక్కనైతే పెట్టేశాను అనమాట. ఎందుకు అంటే ఆ ముందలే మనం కలిపి పెట్టుకుంటే పిండి పగుళ్ళు అయితే రావండి, చాలా నీట్గా వస్తాయి. అందుకని చెప్పి ఆయిల్ కూడా కారదనమాట. నేను ఒకసారి చేశాను కానీ ఆయిల్ కారేసింది, ఇంకా అలా కాదని చెప్పి ఇంకా నేను ఒక గంట ముందు నేను ఇలా కలిపేసి పెట్టుకొని అప్పుడైతే ఇలా నేనైతే ప్రమిదలు అయితే చేసుకుంటున్నానండి. ప్రమిదలు చాలా బాగా వచ్చాయి, కొంచెం అటు ఇటుగా అయినా సరే బాగానే వచ్చాయి అనిపించిందండి. కాకపోతే స్టీల్ గ్లాస్లో కన్నా మనం గాజు గ్లాసులో వేసుకుంటే బాగా వస్తుందేమో, ఇది కూడా పర్వాలేదు బాగానే వచ్చింది. ఇంకా తండ్రిని అయితే నేను ప్రమిదలు అయితే ఇలా తయారు చేసేసుకొని ఇంకా వాటికైతే నీట్గా బొట్లు అవన్నీ పెట్టేసుకున్నానండి. నేనైతే నువ్వుండలు అయితే చేసుకున్నానండి, అవైతే పెట్టుకున్నాను అనమాట. నువ్వు లడ్డూలు అంటారు కదండి, అది తండ్రికి చాలా ఇష్టం అనమాట. అందుకని ప్రసాదంగా అది పులిహోర, ఇంకా నేను వడపప్పు పానకం పెట్టుకున్నానండి. సలివిరి కూడా చేసుకున్నాను అనమాట. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసానండి. పూజ చేసుకొని ఇంకా పూజ మొత్తం కంప్లీట్ చేసేసరికల్లా చాలా టైం పట్టిందండి. ఇంకా పిల్లలకి స్కూల్ కూడా ఉంది, వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయాక మేమైతే గుడికి అయితే వెళ్ళామన్నమాట. నేను మా వారు పూజ అయితే చాలా బాగా చేసుకున్నామండి. మొదటి వారం అయినా సరే పూజ అయితే చాలా ప్రశాంతంగా అయిందనమాట. కార్తీక మాసంలో స్టార్ట్ చేయాలి అనుకున్నాను, అలాగే కార్తీక మాసంలోనైతే ఈ రెండవ శనివారం అయితే నేను స్టార్ట్ చేశాను అనమాట. మొదటి శనివారము నాగుల చవితి పడిపోయింది కదండి, అందుకని నేను స్టార్ట్ చేయలేదు. ఈ శనివారం ఏకాదశి పడింది, మంచి రోజు పడింది, అందుకని స్టార్ట్ చేసుకున్నానండి. ఇంకా పూజ దగ్గర అయితే ఇలా హారతి అయితే ఇచ్చుకుంటున్నాను అనమాట. హారతి ఇచ్చేసి ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసేస్తానండి. వ్రత కథ అంతా చదువుకున్నానండి. చదువుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. హారతి ఇచ్చేసుకున్నాక ఇంకా తండ్రిని నమస్కరించుకొని ఈరోజు పూజ అయితే ఇలా జరిగిందనమాట. ఈరోజు నేను ఎలా అలంకరించాను అనేది నేను మళ్ళీ వీడియో కూడా తీసానండి, చూడండి.
దేవుడిని అయితే. ఆ తర్వాత పిల్లలైతే నిద్ర లేచారండి. వాళ్ళకి స్నానాలు అవన్నీ చేసేసి వాళ్ళు రెడీ చేసేసి వాళ్ళైతే స్కూల్కి అయితే పంపించేసామన్నమాట. స్కూల్కి వాళ్ళు వెళ్ళిపోయాక నేను మా వారైతే గుడికి అయితే వెళ్ళామండి. గుడి అయితే అస్సలు ఖాళీ అయితే లేదనమాట. ఎందుకు అంటే ఏకాదశి రోజు కదండి. ఏకాదశికి అయితే జనాలు చాలా ఎక్కువ మంది ఉన్నారండి. అసలు ఖాళీయే లేదు. ఇంకా మేము వెళ్ళి వచ్చేసరికల్లా చాలా టైం పట్టేసింది. ఎండ కూడా చాలా ఎక్కువ ఉందండి. నా వీడియో నచ్చింటే.